ZB9 news కి స్వాగతం. కరీంనగర్ జిల్లా జూబ్లీ గ్రామ సర్పంచ్గా విజయం సాధించిన సుద్దాల కమలాకర్ గౌడ్ జూబ్లీ గ్రామ ప్రజలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి కోసం మీరు అందించిన పూర్తి మద్దతుకు నేను సదా రుణపడి ఉంటానని, గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి నిరంతరం కృషి చేస్తానని, అందరి సలహాలు సూచనలు తీసుకొని గ్రామ అభివృద్ధి కోసం అందరినీ కలుపుకొని పోతానని తెలిపారు. ఉప సర్పంచ్గా రజిత, వార్డు మెంబర్గా సుధాకర్, సుద్దాల తిరుపతి గౌడ్ ఎన్నికయ్యారు. వారిని కురుమవాడ, ఎస్సీ, మాలవాడలో ఘనంగా సన్మానించారు.
నేను ఫస్ట్ ఒక మహిళని, జూబ్లీ నగర్ కోడలిని. నేను ఫస్ట్ ఇక్కడ ఉండి అవన్నీ చూసి మాకు ఏ అభివృద్ధి లేదు అని మా వార్డు నుంచి నన్ను ఎన్నుకున్నారు. మా గ్రామ ప్రజలందరూ నన్ను ఉప సర్పంచ్ చేసారు. కాబట్టి ఈ గ్రామ అభివృద్ధికి నేను కూడా సహకరిస్తాను.
గెలిచాను, ఏకగ్రీవంగా ఎన్నికైనాను. నాకున్న బాధ్యతలను నా పైన నా బాధ్యతలు ఉంచి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మా వార్డు సభ్యులందరికీ ప్లస్ గ్రామ ప్రజలందరికీ నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నాకున్న ప్రాబ్లం ఏంటంటే సేమ్ సర్పంచ్ గారు చెప్పిండ్రు, కొత్త సర్పంచ్ గారు చెప్పారు, సేమ్ ప్రాబ్లం మేము అవన్నీ ఎన్నుకొని అటువంటి సమస్యలు అన్నీ చూసుకొని అన్నీ లెక్క వేసుకొని మనం ఒక నిలబడదామని చెప్పేసి సర్పంచ్ ముందుకు నిలబెట్టడం జరిగింది. ఆ తర్వాత ఆయన సపోర్ట్గా మేము నిలబడడం జరిగింది. అది మమ్మల్ని ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు ఆయన చెప్పిన సమస్యలన్నీ నేను సేమ్ నా దగ్గరనే ఉన్నాయి. అవే సమస్యలు అందరికీ ఒక ఊరు సమస్యలుగా భావిస్తున్నాము. ధన్యవాదాలు.
మాట్లాడనా? జూబ్లీ నగర్ గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నన్ను నా మీద నమ్మకం ఉంచి మీరందరూ నన్ను గెలిపించినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ గ్రామ అభివృద్ధి కుంటుపడిందని నేను ముందుకు వచ్చాను, నాకు అవకాశం ఇచ్చిర్రు. అది నేను ఎల్లవేళలా గుర్తుంచుకుంటా. ఛార్జు మనకు ఎలక్షన్ కోడ్ 17 తారీఖు తర్వాత అయిపోతుంది. 17 తారీఖు తర్వాత మనకు సర్పంచ్గా మనకు ఛార్జ్ వస్తుంది. ఛార్జ్ వచ్చిన తర్వాత మనకు అది అకౌంట్స్ కూడా వస్తాయి. ఎంత అప్పు ఉంది, ఎంత రాబడి ఉంది, ఎంత పోతుంది అనేది మనకు తెలుస్తుంది. అది ఏదున్నా కూడా అధికార ప్రభుత్వంతో మాట్లాడి ప్రతి ఒక్క సమస్యను క్లియర్ చేస్తూ గ్రామ పంచాయతీ నిర్మాణం మొదలుపెట్టి ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటూ మీరు నా దృష్టికి తెచ్చిన సమస్యలు ప్రతిదీ గుర్తుంచుకుంటూ ప్రతి సమస్యను క్లియర్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ మీరందరూ నాకు తోడ్పాటును అందించినందుకు, మీరందరూ నన్ను వెనుక ఉండి ముందుకు నడిపించినందుకు మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ జూబ్లీ నగర్ గ్రామానికి ఎల్లవేళలా సేవ చేస్తూ శిరసు వంచి నమస్కరిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.